హాయ్ అండి అందరికీ. మీరు చూస్తున్నది ఇది కొండపిండి ఆకు. ఈ ఆకు కూరగా వండుకున్నా కానీ, లేదు అంటే కషాయంగా తాగినా కానీ కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతాయి కదా, ఆ స్టోన్స్ కరిగిపోవడానికి సరిపోను ఉపయోగపడుతుంది అనమాట. ఈ తెలంగాణ వాటర్లో చాలా ఫ్లోరైడ్ ఉంటుందండి, దానివల్ల కిడ్నీలో స్టోన్ అందరికీ ఇప్పుడు బాధపడుతున్నారు. ఇలాంటి పిండి కూరని వారానికి ఒక్కసారి తిన్నా కానీ కిడ్నీలో స్టోన్ కరిగిపోవడానికి బాగా ఉపయోగపడుతుంది. ఆ కూర ఇప్పుడు ఎలా వండాలో చూద్దాం. ముందుగా బాండిల్లో నూనె పోసి జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ, దాని తగ్గ ఉప్పు, పసుపు వేసి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా పచ్చివాసన పోయేదాకా వేపుకోండి. ఈ కొండపిండి ఆకులో చాలా విటమిన్సే ఉంటాయండి. అదేంటంటే సి విటమిన్ ఉంటుంది, అలాగే ఫైబర్ ఉంటుంది, అలాగే ఎముకల్ని దృఢ చేసే విటమిన్స్ కూడా చాలా ఉంటాయి. కాబట్టి వారానికి ఒకసారి తప్పకుండా తినడానికి ట్రై చేయండి. ఈ కూరలో చాలా పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా కిడ్నీ స్టోన్తో బాధపడేటోళ్ళకి ఈ కూర అమోఘంగా పనిచేస్తుంది. దీని ఆకులు కానీ లేదు కాండం ఏదైనా కానీ వాటర్లో బాగా మరగబెట్టి కషాయం తాగండి, అది కూడా బాగా పనిచేస్తుంది. కొండపిండి ఆకులో ఇంకా చాలా ఔషధాలు ఉన్నాయండి. ఆడవాళ్ళకి ఎముకలు దృఢత్వం తగ్గిపోతుంది కదా కాన్పు తర్వాత, అట్లనే బ్లడ్ కూడా లేక కూడా తొందరగా హిమోగ్లోబిన్ శాతం తగ్గిపోతుంది. అలాంటి వారు కూడా ఈ కూర తినడం వల్ల ఆడవారిలో వచ్చే సమస్యలు చాలా ఉంటాయి, ఆ సమస్యలు కూడా తగ్గిపోతుంది. నెలసరి రావడం కానీ, మలబద్ధకం కానీ, లేదు వైట్ డిశ్చార్జ్ కానీ, ఇదన్నీ తగ్గిపోవడానికి ఇది సూపర్గా పనిచేస్తుంది ఈ కొండపిండి ఆకు. ఇది ఫ్రై లాగా తినచ్చు, లేదు అంటే పప్పులో కూడా వండుకోవచ్చు. ఇది ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుందండి, పొలాలలో, ఇంట్లో కూడా మన మొక్కలు పెంచుకుంటాం కదా, మొక్కలలో కూడా వచ్చి ఎక్కడి నుంచైనా వచ్చేసి ఈ విత్తనం అనేది మన కుండీలో కూడా ఉంటుందన్నమాట, పెరుగుతుంది. అది చూసి మనం సంక్రాంతికి గొబ్బె గొబ్బెమ్మల్లో పెట్టుకుంటాం కదా పిండి ఆకు, అదే సేమ్ ఈ కూర అనమాట. చాలా హెల్దీ రెసిపీ అండి. పిల్లలు కూడా పెట్టడానికి ట్రై చేయండి, వాళ్ళు కూడా తింటే చాలా మంచిది. దీంట్లో మటన్కి ఎగ్లో ఉన్నంత పోషకాలు ఉన్నాయి ఈ ఆకులు. అందరూ ఆకుకూరలు తినడానికి ట్రై చేయండి. ఇది స్కిన్ ఫ్రెండ్లీ అండి. స్కిన్ తినడం ఇది తినడం వల్ల స్కిన్ గ్లో అవుతుంది అనమాట. చూసారా కూర మంచిగా. నేనేం చేశానంటే కర్రీ వండేటప్పుడు ఒక అరగంట ముందర పెసరపప్పు నానబెట్టి ఈ కర్రీలో వేసా. ఇలా వేయడం వల్ల ఇంకా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది.
చూసారా, దగ్గర పడుతుంది, దగ్గర పడింది. దీంట్లో కొంచెం మసాలా మసాలా వేసి కలిపి రెండు నిమిషాల ఉంచి దింపేయండి. ఎంతమందికి ఇష్టం ఉంటుంది ఈ కర్రీ? తిన్నారంటే ఒక్కసారి కూడా వదిలిపెట్టరండి, అంత కమ్మగా ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.